నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లాలో ప్రత్యేక కార్యక్రమాలకు నాంది పలుకుతున్న జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా పారిశుద్ధ్య కార్మికుల రక్షణ, భద్రత, గౌరవం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వారికి వివిధ రకాల బీమా సౌకర్యం వంద శాతం కల్పించుట, ఎక్కడా లేని విధంగా ఆరోగ్య పరీక్ష కార్డుల పంపిణీ, నిరంతరం వైద్య పరీక్షలు జరిపించుట, రక్షణ కవచాలు అందజేసి పని సమయంలో తప్పక వాడుకునేలా చేయుట, పారిశుద్ధ్య కార్మికులను గౌరవిస్తూ, సన్మానిస్తూ, ప్రోత్సహిస్తూ వారికి కావలసిన సౌకర్యాల కల్పన, కంటి పరీక్షలు, శస్త్రచికిత్సలు, దీర్ఘకాలిక వ్యాధులకు చికిత్స తదితర అనేక కార్యక్రమాల పట్ల శ్రద్ధ కనబరుస్తున్న జిల్లా కలెక్టర్ పమేలా సత్పతికి యూనిసెఫ్ మూడు రాష్ట్రాల చీఫ్ జిలాలెమ్ బి టఫ్సీ సంతకంతో కూడిన ప్రశంసా లేఖను ఈరోజు జిల్లా కలెక్టర్కు కలిసి అందజేయడం జరిగింది.
వాస్తవంగా కరీంనగర్ జిల్లాలో జరుగుతున్నటువంటి ఇనిషియేటివ్స్ గురించి చెప్పాలంటే ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సరిపోదు. నిజంగా అంటే మేడం తోటి పని ఈ సంవత్సర కాలం పనిచేసిన తర్వాత మేడం చేస్తున్న ప్రతి కార్యక్రమం గురించి సో డీటెయిల్గా చెప్పాలంటే మేడమే ఒక హ్యూమన్, ఒక మానవత్వం ఉన్నటువంటి ఒక నిలువెత్తు విగ్రహం లాగా అనిపిస్తుంది నాకు. సో అలాంటి ఒక మంచి మనిషి గురించి ప్రత్యేకంగా మా ప్రాజెక్ట్లో భాగంగా safety and dignity of sanitation workers గురించి చేసినటువంటి శ్రమ, వారి యొక్క ఇనిషియేటివ్స్ అన్నీ కూడా మరవరానివి, అవి ఎప్పటికీ కూడా చిరస్థాయిగా ఉండిపోతూ ఈ సందర్భంగా మా వెంకటేష్ సార్ని మేడం గురించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Madam Pamela Satpathy గారికి, తర్వాత నాతో పాటు పనిచేస్తున్న అందరూ అధికారులకి నమస్కారాలు. యూనిసెఫ్ సంస్థ మీకు అందరికీ తెలిసినట్టు అంతర్జాతీయ సంస్థ. భారతదేశంలో ఈ సంవత్సరం డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది ఈ సంస్థ. డెబ్బై ఐదు సంవత్సరాలు నిర్విరామంగా పిల్లల బాగోగుల గురించి మేము పనిచేస్తా ఉన్నాము భారతదేశంలో. దీంట్లో మనము నాలుగు పిల్లర్లాగా మనం మాట్లాడుకుంటాము పిల్లలతో పనిచేసేటప్పుడు. ఒకటి సర్వైవల్ అంటాము, రెండోది డెవలప్మెంట్, మూడోది ప్రొటెక్షన్, నాలుగోది పార్టిసిపేషన్. ఈ నాలుగు అంశాలపైన పని చేయడం జరుగుతుంది. దాంట్లో అతి ముఖ్యంగా మనం సర్వైవల్ అనే పాయింట్ని తీసుకుంటాము. అంటే ఒక పిల్లవాడు పుట్టినవాడు ఫుల్ లైఫ్ లీడ్ చేయ చేయగలగాలి, ఆరోగ్యంగా ఉండగలగాలి అనేది. దాంట్లో ముఖ్యమైన అంశం క్లీన్ ఎన్విరాన్మెంట్ అని మనం పిలుస్తూ ఉంటాం. అంటే స్వచ్ఛమైన పర్యావరణం ఉంటే పిల్లవాడు పూర్తి స్థాయిలో ఎదగలుగుతాడు, పెరగలుగుతాడు అనే ఉద్దేశం. ఈ క్లీన్ ఎన్విరాన్మెంట్ అని మనం ఆలోచించినప్పుడు దీన్నే మనం స్వచ్ఛత అని కూడా అంటా ఉన్నాము. దీంట్లో ధ్వజస్తంభం చాలా ఇంపార్టెంట్ వ్యక్తులు ఎవరంటే కార్మిక కార్మికులు, స్వచ్ఛతా కార్మికులు, మనం సఫాయి మిత్రాన్ని కూడా పిలుస్తా ఉన్నాం. వీళ్ళు చాలా ఇంపార్టెంట్. దీన్ని దృష్టిలో పెట్టుకొని యూనిసెఫ్ సంస్థ భారతదేశంలో sani safety and dignity of sanitation workers అనే ప్రాజెక్ట్ని ముందుకు తీసుకురావడం జరిగింది. పద్నాలుగు రాష్ట్రాల్లో అమలు చేస్తా ఉన్నది. దాంట్లో తెలంగాణ కూడా ఉంది. తెలంగాణ ముఖ్యంగా మనం కరీంనగర్ జిల్లాలో ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్య ఆధ్వర్యంలో అమలు చేయడం జరిగింది. అయితే మొత్తం జరుగుతున్న పద్నాలుగు రాష్ట్రాల్లో నుంచి మనకు వచ్చిన గత సంవత్సర కాలం ఈ కార్యక్రమంలో జరిగిన బాగోగులు, తర్వాత ప్రాక్టీసెస్, లెర్నింగ్స్ ఇవన్నీ తీసుకుంటే ఈరోజు కరీంనగర్లో జరిగిన ముఖ్య అంశాలు ఏమున్నాయి, ఇది మొత్తం దేశం అంతా మేము చెప్పుకోవాల్సిన అవకాశం దొరుకుతూ ఉంది. దీంట్లో అతి ముఖ్యంగా మనం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఇన్సూరెన్స్ కవరేజ్, ఇది చాలా ముఖ్యంగా ఒక హైలైట్ అయిన కార్యక్రమం కరీంనగర్ జిల్లాలో. దీంట్లో కేవలం యాక్సిడెంటల్ లైఫ్ ఇన్సూరెన్సే కాకుండా ఇంక్లూడింగ్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది బ్రేక్ కాకుండా, ఇన్సూరెన్స్ టర్మ్ బ్రేక్ కాకుండా అది కంటిన్యూ అయ్యేటట్టుగా జిల్లా యంత్రాంగము, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో టేకప్ చేయడం జరిగింది. ఇది చాలా ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం. అదే రకంగా రెగ్యులర్ హెల్త్ చెకప్స్, ఇది మన స్వచ్ఛతా కార్మికుల కార్మికులకు ఏ ప్రైమరీ హెల్త్ సెంటర్ కానివ్వండి, లేకుంటే ఏరియా హాస్పిటల్స్లో రెగ్యులర్ హెల్త్ చెకప్ జరిగేటట్టు ఒక వ్యవస్థ అనేది సృష్టించడం జరిగింది. మూడోది అతి ముఖ్యంగా ఇది ఒక ఇన్నోవేషన్ అని మనం భావించవచ్చు, హెల్త్ కేర్ కార్డ్స్ అనేది ప్రయోగించడం జరిగింది. అంటే ప్రతి ఒక్క స్వచ్ఛతా కార్మికులకి ఒక హెల్త్ కార్డ్ అనేది కరీంనగర్ జిల్లాలో ఈ రకంగా ఇవ్వడం జరిగింది. దీంట్లో స్వచ్ఛతా కార్మికుల ఆరోగ్య సంబంధించిన అన్ని వివరాలు ఉంటాయి. అదే దాని ద్వారా ఏంటంటే మనకు కొన్ని కొందరు క్యాట్రాక్ట్ ఆపరేషన్స్ కానివ్వండి, లేకుంటే వేరే అనారోగ్యంకి రెఫరల్ సర్వీస్ చేయడానికి కూడా మనకు చాలా ఉపయోగపడింది. అదే కాకుండా మనం కరీంనగర్ జిల్లాలో మనం ఏంటంటే పీపీఈ కిట్స్, ఇది చాలా ముఖ్యంగా హండ్రెడ్ పర్సెంట్ కవరేజ్ చేయడం జరిగింది. అందరికీ పీపీఈ కిట్స్ అందుబాటులో. దీంట్లో కూడా ఇన్నోవేషన్ తీసుకురావడం జరిగింది, ముఖ్యంగా షూస్ ఇట్లాంటి వాటిలో. ఈ ఇవన్నీ కాకుండా ముఖ్యంగా కార్మికులు తమ పని చేసిన తర్వాత ఫ్రెష్ అయ్యి స్నానం చేసి వెళ్ళడానికి కూడా వసతులు ఉండాలి అనేది ఒక ఉద్దేశాన్ని గురించి ప్రయత్నం చేస్తూ ఉంది కరీంనగర్ జిల్లా. ఇవన్నీ మేము యూనిసెఫ్లో పద్నాలుగు రాష్ట్రాల్లో బెస్ట్ ప్రాక్టీసెస్గా పరిగణిస్తున్నాము. ఈ బెస్ట్ ప్రాక్టీసెస్లో కొన్ని ఇన్నోవేషన్ ఇన్నోవేటివ్ ప్రాక్టీసెస్ అని గుర్తించడం జరుగుతుంది. అండ్ రెప్లికబుల్ మోడల్స్ అంటున్నాం దీన్ని. అంటే వేరే జిల్లాల్లో వేరే రాష్ట్రాల్లో దీన్ని ఇదే రకంగా అమలు చేయాలి అనేది మేము Share చేయడం జరుగుతోంది. ఈ సందర్భాన్ని తీసుకొని డాక్టర్ జెలలెమ్ బిర్హాను తఫస్సీ యూనిసెఫ్ చీఫ్ గారు, హైదరాబాద్ ఫీల్డ్ ఆఫీస్ వారు వారి దృష్టిలో ఏంటంటే ఈ జరుగుతున్న safety and dignity of sanitation workers కార్యక్రమం కరీంనగర్లో చాలా వారు గుర్తించడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి ఒక చిన్న అప్రిషియేషన్ వారు అందించాలని నన్ను కోరారు. సో డాక్టర్ జెలలెమ్ chief of Hyderabad field office వారి తరఫున నేను మేడం జిల్లా కలెక్టర్ మేడం మేడం పమేలా సత్పతి గారికి ఒక చిన్న అప్రిషియేషన్ ఇవ్వడం జరుగుతుంది. Thank you. Oh yeah, he was there. I saw the picture.
Yeah. Thank you so
So, so it's totally fine. Thank you. So he.
Thank you.